హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. గుడ్ మార్నింగ్, బాగున్నారా? శ్రీమాత్రే నమః. ఈరోజు ఎలా ఉందో ఒకసారి చెక్ చేద్దాం. ఈరోజు సెకండ్ వీడియో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. జర్నీ చేసి వచ్చాను కదా, కొంచెం హెల్త్ బాగాలేకుండే, అందుకని సెకండ్ వీడియో చేయలేదు. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు చూస్తున్న మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతుంది, వాళ్ళ లైఫ్లో ఏం జరగబోతుంది? Spirit and guidance please, angels please guide me. చెప్పండి, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. శ్రీమాత్రే నమః. ఈరోజు ఎలా ఉండబోతుంది చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది చెప్పండి. చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది? జై వారాహి, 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 జై వారాహి. సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి, నోటిఫికేషన్ వస్తుంటాయి నేను చేసిన వీడియోస్. ఓకేనా? సో నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి thank you, thank you, thank you so much. Second. Okay, bottom of the deck వచ్చేసి Knight of Cups, Knight of Cups, Six of Swords, Nine of Wands. So ఏదో స్లో మూమెంట్ మీ లైఫ్లో, ఏదో స్లో మూమెంట్ అయితే జరగబోతుంది, స్టార్ట్ అవ్వబోతుంది. అవేక్నింగ్ అవుతున్నారు, ప్యాషనెట్గా న్యూ బిగినింగ్ చేయబోతున్నారు. కెరియర్ వైజ్గా మార్నింగ్ వీడియో చాలా మంచి పాజిటివ్ మెసేజ్ ఉంటుందండి, దాన్ని క్లైమ్ చేసుకోండి. I claim this positive reading అని కింద అఫర్మేషన్ రాయండి. ఎందుకు అని అంటే ప్రతి ఒక్కరి లైఫ్లో మనకు పాజిటివ్ అనేది ఖచ్చితంగా రావాలి. మనం అవేక్నింగ్ అవ్వాలి, మనకు ఫైనాన్షియల్గా గ్రో అవ్వాలి, ఒక స్టెప్పు న్యూట్రల్గా తీసుకోవాలి. ఆ స్టెప్ తీసుకునేది మన లైఫ్కు అది చాలా చాలా బాగుంటుంది. అది పాజిటివ్గా తీసుకోండి. మార్నింగ్ వీడియో చాలా ఇంపార్టెంట్, అది మీకే వదిలేశాను. నైట్ ఆఫ్ కప్స్తో స్లో మూమెంట్, బట్ ఎనీవే ఏదైనా సరే మీరు తీసుకునే ఒక స్టెప్కు మటుకు అది శుభముహూర్తం అయితే పడబోతుంది. ఓకేనా? ప్రజెంట్ సిచ్యువేషన్లో మీరు మూవ్ ఆన్ అయిపోయారు. అది ఫైనాన్షియల్ పరంగా, రిలేషన్ పరంగా, వాటెవర్ ఏదైనా సరే. మీరు హెల్త్ పరంగా చూసుకున్నా కూడా, హెల్త్ బాగలేదనుకుంటున్నా కూడా మీకు హెల్త్ అనేది తొందరలో రికవర్ అవుతుంది. ఓకేనా? మీరు వెయిటింగ్కి ఎనర్జీలో ఉన్నారు, వెయిట్ చేయకండి. మార్పులు చేర్పులు ప్రతి ఒక్కరి లైఫ్లో జరుగుతూనే ఉంటాయి, ముందుకు వెళ్తూనే ఉంటారు. చూస్తున్న మా వ్యూవర్స్కే నేను చెప్తున్నాను. ఓకేనా? డెత్, రీబర్త్, ఇది మీకు తెలుసు. డెత్ అంటే రీబర్త్. హెల్త్ పరంగా చూస్తున్నారనుకోండి, తొందరలో కొంచెం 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 మీకు అయితే హెల్త్ రికవర్ అవుతుంది. ఈరోజు వెయిటింగ్ ఎనర్జీలో అస్సలు ఉండకండి. ఇది ఈ రోజు గురించి నేను చెప్తున్నాను కదా, వెయిటింగ్ ఎనర్జీలో అస్సలు ఉండకండి. ఎందుకంటే డెత్, రీబర్త్ అవుతారు. ఎన్ని రోజుల నుంచి ఒక సమస్య మిమ్మల్ని వేధిస్తున్నా ఆ సమస్య కూడా మీకు కొంచెం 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 మీకు దూరం అవుతుంటుంది. ఎవరికి ఏంటంటే మనం చెప్పలేము. కింద మెసేజ్ చేస్తారు, వస్తారా మా పర్సన్ వస్తారా, మాకు బ్లాక్ మ్యాజిక్ జరిగింది, సో ఇలా మెసేజ్ చేస్తారు. మనకు అలా తెలియదు కదమ్మా. ఇది జనరల్ రీడింగ్, చాలామంది చూస్తుంటారు. ఇది ఎవరికి జనరేట్ అవుతుందో, రెజనేట్ అవుతుందో మనకు తెలియదు. సో మీకు ఏదన్నా డౌట్ ఉన్నా ఏదున్నా మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోండి. అందులో మీకు క్లారిటీగా క్లుప్తంగా మీకు వస్తుంది, మీకు రెమెడీస్ ఇవ్వబడుతుంది. వారాహి తల్లి మీకు ఎలాంటి బ్లెస్సింగ్స్ ఇవ్వబోతుంది అన్నది ఆ తల్లి ఏం చెప్పిస్తుందో తెలియదు మనకు. ఓకేనా? సో బడన్ హెల్త్ పరంగా చూస్తున్నాం మేము వ్యూవర్స్కి బడన్ హెల్త్ అయినా, ఫైనాన్షియల్గా అయినా, రిలేషన్ అయినా, దేనికోసమైనా బడన్గా ఇలా ఇలా ఎన్నాళ్ళు ఈ బాధ్యతలు ఏంటి, హెల్త్ ఏంటి, గ్రోత్ ఏంటి, ఇంకా ఎన్నాళ్ళు యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు. చెయ్యండి, రిలాక్స్గా ఉండండి, న్యూట్రల్గా ఉండండి. ఎన్నాళ్ళు అనే దానికి క్వశ్చన్కి ఆన్సర్ పక్కనే ఉంటుంది. అది మన కర్మ రిలీజ్ అయ్యే వరకు మనకు ఆన్సర్ కనపడదు. ప్రతి ఒక్కరి లైఫ్లో అంతే. ఓకేనా? ఏడవద్దు, ఏడుస్తారు, బాధపడతారు. గతం తాలూకు మిమ్మల్ని చాలా బాధ పెడుతుంది, ఇబ్బంది పెడుతుంది. గతం గురించి ఆలోచించకూడదు. మనము చీకటి అని తెలిసి కూడా చీకటిలోనే ప్రయాణిస్తారు కొందరు. కాదు కదా, అది రాంగ్. ఈరోజు మీరు చూస్తున్న వ్యూవర్స్ కొందరు 50% గతాన్నే తలుచుకుంటుంటారు. నాకేంటి ఆరోగ్యం ఇలా ఉంది, నేను ఎందుకు ఫైనాన్షియల్గా నేను గ్రో అవ్వలేకపోతున్నాను, నేను ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నాను, ఇలానే ఆలోచిస్తుంటారు ఈరోజు కొంతమంది. 50%. కొంతమంది టెంపుల్కి వెళ్తుంటారు, టెంపుల్ వికెట్ చేస్తుంటారు, ఫ్రెండ్స్తో బయటకు వెళ్తుంటారు, గురువులను సంప్రదిస్తుంటారు, నా సమస్యకు పరిష్కారం ఏంటని కొంతమందిని అడుగుతుంటారు. కొంతమంది టారో రీడర్స్కి అప్రోచ్ అవుతుంటారు, టారో చూయించుకుంటారు. ఇంకా ఎన్నాళ్ళు ఇలా ఏంటి అని చెప్పేసానని కొంతమంది ఇలా ముందుకు వెళ్తుంటారు. కొంతమంది మీ ఫ్రెండ్స్తో సంతోషంగా సెలబ్రేషన్ చేసుకుంటారు. ఈరోజు ఒక గుడ్ న్యూస్ మీకు వస్తుంది. ఒక గుడ్ న్యూస్ వల్ల మీ కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ చిన్నపాటి సెలబ్రేషన్ చేసుకుంటారు. క్వీన్ ఆఫ్ పెంటికల్స్తో కొంతమంది కన్సీవ్ అవుతారు. బేబీ కోసం బాబు కోసం చూస్తున్న వాళ్ళు కన్సీవ్ అవుతారు. వాళ్ళకు ఒక గుడ్ న్యూస్ రాబోతుంది. కొంతమందికి ఎక్కడన్నా ఆగిపోయిన డబ్బులు, స్టక్ అయిపోయిన డబ్బులు, ఆ డబ్బులు రాలేదని బాధపడుతున్న వాళ్ళకి డబ్బు రాబోతుంది. ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసి ఉంటే ఆ డబ్బు కూడా మీకు రాబోతుంది. ఓకేనా? నైట్ ఆఫ్ స్వార్డ్స్తో చాలా వేగవంతంగా ఒక క్లారిటీతో కొంతమంది అయితే ఉండబోతున్నారు. కొంతమంది ఏమో జరిగిన దాన్ని తలుచుకుంటున్నారు, బాధపడుతున్నారు. డెత్కి క్లారిఫికేషన్ తీద్దాం. సూపర్. డెత్కి క్లారిఫికేషన్ తీస్తే టూ ఆఫ్ పెంటికల్స్. చెప్పాను కదా, ఇలా ఎన్నాళ్ళు ఎంతకాలం బ్యాలెన్స్ లేక చచ్చి బ్రతుకుతూ ఏడుస్తూ ఏంటి ఏ జన్మలో ఏం చేసుకున్నానో అని ఇలా ఆలోచిస్తుంటారు. బ్యాలెన్స్ కోసం చూస్తుంటారు. వాళ్ళకు బ్యాలెన్స్ రాబోతుంది. హెల్త్ పరంగా, ముఖ్యంగా హెల్త్ పరంగా చూస్తే వాళ్ళకు కొంచెం కొంచెం కొద్దిగా గొప్ప హెల్త్లో మెరుగవుతుంది. వాళ్ళకు ఒక శుభవార్త వింటారు. బిజినెస్లో ఎక్కడైనా పెట్టుబడి పెట్టున్నా, ఎవరికైనా డబ్బు ఇన్వెస్ట్ చేస్తున్నా వాళ్ళకు కూడా డబ్బు తిరిగి వస్తుంది. నమ్మక ద్రోహం ఎవరికైనా జరుగుంటే వాళ్ళకి కూడా కొద్దో గొప్ప ప్లస్ రాబోతుంది. Ace of swords, passionate new beginning. ఒక చిన్న హోప్ అయితే మీకు లైఫ్లో ఈరోజైతే రాబోతుంది. ఓకేనా? టెన్ ఆఫ్ వ్యాండ్స్తో బడన్ గ్రోత్ ఎలా గ్రో చేయాలి, ఈ బడన్ని ఎలా తప్పించుకోవాలి, ఈ బాధ్యతలు ఏంటి, నేను ఇంకొక స్టెప్ ముందుకు వేయాలి, ఇంకో దారి ఏదన్నా నేను ఆల్టర్నేటివ్గా వెతుక్కోవాలా, చేయాలా, ఎలా ఏంటి అని చెప్పి కొత్త ప్లాన్స్ వేస్తుంటారు. దానికోసము సంప్రదిస్తుంటారు ప్రతి ఒక్కరిని. ఆన్లైన్లో వెతుక్కుంటారు, వెబ్సైట్లో వెతుక్కుంటుంటారు, తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఓకే, మూన్కు క్లారిఫికేషన్ తీశాను కదా, న్యూట్రల్గా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. ఆల్రెడీ కొంతమంది నేను చూస్తున్న వ్యూవర్స్ స్పిరిచువల్గా అవేక్నింగ్ చాలా అయ్యారు, యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు, దైవానికి చాలా దగ్గరగా ఉన్నారు, దైవం మీద ఆరంభారం వేసేస్తారు, నా చేతిలో ఏం లేదని సరెండర్ అయిపోయారు. సూపర్, అలానే చేయాలి. నా వల్ల ఏది కాదు, నేను చేసేది చేస్తాను, ఫలితం నువ్వు ఇయ్యి తల్లి, నువ్వు ఇవ్వండి యూనివర్స్. ఏంజల్స్ ప్రేయర్ చేస్తుంటారు, పెద్దలకి ప్రేయర్ చేస్తుంటారు, మీ ఇష్టదైవానికి ప్రేయర్ చేస్తుంటారు. భగవంతుని మీద భారం వేసేసుకొని ఒక అడుగు ముందుకు వెళ్ళిపోండి, రిజల్ట్ అనేది ఖచ్చితంగా వస్తుంది మనకి. ఓకేనా? అది ఈరోజైతే ఇలా ఉండబోతుంది మీకు. శ్రీమాత్రే నమః. Please angels, please guide me. చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది? శ్రీమాత్రే నమః. Please angels, please guide me. Reconsider, కలుస్తారు, మీరు మాట్లాడతారు, చెప్పాను కదా, మీకు ఒక ప్లాన్ గురించి ప్లాన్ వేస్తారు, వాటి గురించి తెలుసుకోవాలని చూస్తుంటారు. ఓకేనా? అది కార్డు కింద పడ్డది చూద్దాం ఒకసారి. బిగ్ హ్యాపీ చేంజ్, తప్పకుండా మీ లైఫ్లో చాలా చేంజ్ అయితే రాబోతుంది. రొమాన్స్, మీరు ఏంటి అని అంటే రిలేషన్ పరంగా ఎదురు చూస్తున్నా మీకు రొమాన్స్ రాబోతుంది. మీలో అవేక్నింగ్ జరగబోతుంది. Not the right time. Death card వచ్చింది కదా, వెయిట్ అండ్ సీ, ప్రశాంతంగా ఉండండి. ఎన్నాళ్ళని కొంతమందికి ఎన్నాళ్ళని ఎదురు చూస్తున్నారు చూసారా, వాళ్ళకి చెప్తున్నాను, not the right time, కొంచెం ఓపిక పట్టండి, పర్ఫెక్ట్గా అన్నీ జరిగిపోతాయి. డెత్ వచ్చిందంటేనే వెయిట్ చేయమని అర్థం. ఓకేనా? Within the next few months, కొద్ది నెలల్లో. ఫర్గివ్నెస్, ఎవరినైనా క్షమించండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, ఎవరినైనా క్షమించండి. మీరు మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళని కానీ, మిమ్మల్ని ఏడిపించిన వాళ్ళైనా, రిలేషన్ పరంగా డబ్బు పరంగా ఏ రకంగా అయినా మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచి మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళని మాత్రం క్షమించండి. ఓకే, ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. ఓకేనా? మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఫ్రీ రీడింగ్స్ అయితే కాదండి. ఓకేనా? Thank you, bye.